రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని కనుక మనం గమనించినట్లయితే రాష్ట్రంలో అప్పులు విపరీతంగా పెరిగిపోయినాయని చెప్పి కాగ్ నివేదిక చెప్పడం జరిగింది. ఎందుకంటే కాగ్ నివేదిక అంటే చాలా ఖచ్చితంగా చెప్తుందని చెప్పి అందరూ అనుకుంటా ఉంటారు. అయితే ప్రభుత్వం చెప్తున్న మాటలు కానీ, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కానీ, చేపట్టిన చర్యలు కానీ పొంతన లేకుండా పోతున్నాయని చెప్పి ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేసేస్తారు అని చెప్పి విష ప్రచారం చేశారు. అంతేకాకుండా అప్పులు చేసేస్తున్నారు, పప్పు బెల్లాల్లాగా పనిచేస్తున్నారు అని చెప్పి ఊరూరా తిరిగి డప్పు కొట్టారు. అప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు నేను అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడతాను, అది నా ఒక్కడి వల్లే సాధ్యం అవుతుంది, సంపదను సృష్టిస్తాను, ఆదాయాన్ని అందరికీ పంచుతానని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చి ఆ తరువాత అప్పుల ఖాతా తెరవడం జరిగింది. అంటే మరి 12వ తారీఖున జూన్ 12, 2024న చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన నాటి నుంచి అక్కడ ఖజానాలో 7,000 కోట్ల రూపాయలు అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ నిధులు ఉంచింది. అయితే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి కుర్చీలో కూర్చున్న 10వ రోజు నుంచే అప్పులు తేవడం మొదలు పెట్టారు. అప్పులు అలా అప్పులు తెచ్చి అప్పులు కుప్పలుగా తెచ్చి తేవడం, అలా లక్షల కోట్ల రూపాయలు అప్పులు పెట్టేయడం జరుగుతా ఉంది. అంతేకాకుండా ఒకసారి గణాంకాలను కనుక మనం చూసినట్లయితే 2024 జూన్లో 4,000 కోట్ల రూపాయల అప్పులు, అలాగే జూలైలో 10,000 కోట్ల రూపాయల అప్పులు, అలాగే ఆగస్టులో 4,000 రూపాయల అప్పులు, 4,000 కోట్ల రూపాయల అప్పులు, అలాగే సెప్టెంబర్లో 3,000 కోట్ల రూపాయల అప్పులు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అప్పులు విపరీతంగా రాష్ట్రంలో పెరిగిపోతా ఉన్నాయి. ఆ విధంగా 1,61,000 కోట్ల 678 కోట్ల రూపాయలు మరి అప్పులు ఒక సంవత్సర కాలంలోనే చేశారంటే మరి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాబడి తగ్గిపోతుంది, సంపదను సృష్టించేస్తాం అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు సంపద మాట దేవుడరుగు, సంపదను ఆవిరి చేస్తా ఉన్నారు అని చెప్పి ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అప్పుడు ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు, అవన్నీ కూడా పక్కన పెట్టేశారు. మీరు ఓట్లు వేయండి, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పి సూపర్ 6 అని చెప్పి చీటింగ్ చేసి, అలాగే మరి అవన్నీ పక్కన పెట్టేసి పైగా కామెడీ స్కిట్లు చేసుకుంటూ ప్రజల్ని మభ్యపెట్టి బురిడి కొట్టిస్తా ఉన్నారని చెప్పి ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే మరి ఎవరి మీద పడితే వాళ్ళ మీద చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం అని తీసుకొచ్చి కక్ష సాధింపులు సాధిస్తూ అనేక